వాళ్ళ విదేశాలకు పోయినాడు రాహుల్ గాంధీ, గతంలో పోయాడు. పోయి ఏం చెప్పింది తెలుసా రాహుల్ గాంధీ పోయి? మా దేశంలో మా దేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, విదేశాలు జోక్యం చేసుకోవాలట. మా దేశంలో ప్రజాస్వామ్యం కుంటుపడి ప్రమాదం ఉంది, విదేశాలు జోక్యం చేసుకోవాలంటే రాహుల్ గాంధీ బ్రీడు కొంచెం డౌట్ వస్తుంది నాకైతే, అంతే కదా. ఇటలీ బ్రాండ్, ఇటలీ బిడ్డ వచ్చి దేశం గురించి మాట్లాడమంటే మాట్లాడతారా? మాట్లాడతారా? ఇప్పుడు మొన్న పోయిన అమెరికా వెళ్ళి ఏం మాట్లాడింది తెలుసా? మొన్న పోయి ఏం మాట్లాడి నిన్న ఏం మాట్లాడిందంటే, ఈ దేశంలో ఎన్నికల సంఘము మోడీ గారికి అనుకూలంగా ఉంది, ఎన్నికల సంఘం వ్యవహరించిన తీరు వల్ల మోడీ గారికి అనుకూలంగా వ్యవహరిస్తుంది కాబట్టి మేము ఓడిపోయినా బీజేపీ గెలిచారు. ఎన్ని అన్ని తూర్పాలి బుద్ధులు అని. ఎన్నికల సంఘం మన చేతిలో ఉంటే ఐదు వందల నలభై మూడు సీట్లలో ఐదు వందల సీట్లు మనమే వేసుకుంటాం ఇక, అవునా కదా? మరి ప్రభుత్వం వస్తుందా రాదని వేరు చేస్తామా? వేరు చేస్తామా? మన మెజార్టీ ఎందుకు తగ్గింది మరి? ఎన్నికల సంఘం మన చేతిలో ఉంటే మన చేతిలో ఉంటే మోడీ గారు కూడా చెడాలతో ఉంటే మెజార్టీ పెంచుకునే వాళ్ళని తగ్గించుకుంటే అవమానం ఏమన్నా? ఇది బుద్ధి లేని వ్యక్తి అన్నట్టు ఇవాళ. మళ్ళీ ఇవాళ ఏమంటాడు తెలుసా అన్న? సోషల్ మీడియాలో ప్రజలకు వాస్తవ విషయాలు చెప్పాలి. మనం అనని విషయాన్ని అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు బీజేపీ రద్దు చేస్తామని చెప్పారు. ఇవాళ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ విదేశీ గడ్డ పోయి రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ చెప్పింది ఇవాళ. ఇలా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. రిజర్వేషన్ రద్దు చేస్తాన కాంగ్రెస్ పార్టీని మీరు నాయకుడిగా భావిస్తారా, వ్యతిరేకిస్తారా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచించారా? విదేశాలకు పోయి రిజర్వేషన్ విధానంలో రద్దు చేస్తామన్న రాహుల్ గాంధీ ఈ దేశంలోని ప్రజలకు క్షమాపణ చెప్పాలా లేదా వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇవాళ. అరే నేషనల్ కాన్ఫరెన్స్ అన్న త్రీ సెవెంటీ ఆర్టికల్, ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చలేగా నహీ చలేగా అని చెప్పి యుద్ధం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ ఇవాళ రెండు జెండాల కోసం పనిచేసే పార్టీ, రెండు జెండాలు ఎగరాలని కోరుకునే నేషనల్ కాన్ఫరెన్స్ తోని కాంగ్రెస్ పార్టీ అలయన్స్ పెట్టుకునేదంటే ఒక్కసారి ఈ దేశంలోని ప్రతి భారతీయుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రతి వ్యక్తి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇవాళ. అరే దేనికోసం త్యాగం చేస్తాం ఇవాళ? అరే ఇంత గజం జాగా గుంజుకోకపోతే తెల్ల తను కూడా మర్డర్లు అవుతున్నాయి. గజం జాగా కోసం ఈ దేశంలో ఒక రాష్ట్ర ఒక ప్రాంతాన్ని మేము ఆక్యుపై చేసుకున్న ప్రాంతం మాది అంటే ఎట్లా ఒప్పుకుంటాం? ఒక్కసారి ఆలోచించండి ఇవాళ. నా జమ్మూ కాశ్మీర్లో ఇండియా పాకిస్తాన్ జెండా ఎగరడానికి మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఇలా రెండు జెండాలు ఎగిరేస్తామన్న నేషనల్ కాన్ఫరెన్స్ తోని కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటుంది. ఒకసారి ఆలోచించండి, ఏం జరగబోతుంది దేశంలో ఆలోచించండి. వాళ్ళు ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఎన్ని ముక్కలు చేసిందో మళ్ళీ ముక్కలు చేయడానికి సిద్ధమైంది. ఇలా రాహుల్ గాంధీ విదేశంలో అయితే అందుకే దేశంలో ఇలా మొత్తం యుద్ధం రాహుల్ గాంధీ వ్యతిరేకంగా మనం ఆందోళన చేయాల్సిందే. రాహుల్ క్విట్ ఇండియా, రాహుల్ ఈ దేశాన్ని నుంచి వెళ్ళిపోవాల్సిందే, పో ఇటలీ పోను. ఈ దేశం మీద ప్రజాస్వామ్యం మీద అరే నీకు ఎన్నికల కమిషన్ మీద అనుమానం ఉంటే ఈ దేశంలో కోర్టులు ఉన్నాయి, చట్టాలున్నాయి, నువ్వు ఫైర్ అయ్యి అంటే రాహుల్ గాంధీకి ఈ దేశం మీద చట్టాల మీద, ఈ దేశంలో న్యాయస్థానం మీద, ఈ దేశ రాజ్యాంగం మీద రాహుల్ గాంధీకి గౌరవం లేదు, నమ్మకం లేదు. ఈ దేశం మీద రాహుల్ గాంధీకి నమ్మకం లేదు. భారత జాతీయ పతాకం మీద రాహుల్ గాంధీకి నమ్మకం లేదు, గౌరవం లేదు, ప్రేమ అభిమానం లేదు. ఈ దేశంలో రెండు జెండాలు ఎగరాలని రాహుల్ గాంధీ చూస్తున్నది, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. అటువంటి కాంగ్రెస్ పార్టీకి దేశంలో ఉండే అర్హత లేదు. అటువంటి రాహుల్ గాంధీకి ఈ దేశంలో ఉండే అర్హత ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు అన్న మీ కళ్ళ ముందు ఈ దేశంలో పాకిస్తాన్ జెండా ఎగరాలని కోరుకుంటున్నారన్నా, ఎట్లా భరిస్తామో చెప్తున్నాను ఒక్కసారి. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే పాకిస్తాన్ గెలుపాలని కోరుకునేటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఉన్నారు ఇవాళ. దురదృష్టవశాత్తు ఈ దేశంలో యువతకు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితేనే దేశభక్తి వస్తుందన్న. ఒక్క ఒక్కసారి దేశభక్తి ఉన్నది, నిరంతరం దేశభక్తి ఉండాలన్న. రెండు దేశ రెండు జెండాలు ఎగరాలని కాంగ్రెస్ పార్టీని ఈ దేశం నుంచి కూకటి వేలుతో తరిమి కొట్టే బాధ్యతను ప్రతి భారతీయుడు, భారతీయ భావాజాలం వ్యక్తి, ఎస్ నేను భారతీయుని అనుకునే ప్రతి వ్యక్తి కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ విధానాలను, రాహుల్ గాంధీ ఆలోచనలు, రాహుల్ గాంధీ వ్యవహార శైలిని వ్యతిరేకించాల్సిందే, వ్యతిరేకించి తీరాల్సిందే అనే విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు రాగా చూస్తాను నేను, అరే రెండు జెండాలు ఎగరాలని కోరుకోవడం ఏంది, ఈ దేశంలో ఎన్నికల కమిషన్ మీద మాట్లాడేది, రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పడం ఏంది? దేశంలో జమ్మూ కాశ్మీర్లో కానీ, ఇలా హర్యానాలో కానీ, మహారాష్ట్రలో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, అన్ని రాష్ట్రాలు కూడా ఇవాళ ప్రజలు ఆలోచిస్తారు ఇవాళ. కానీ ఇవన్నీ మనం దేశం గురించి మాట్లాడినా మతం అంటారు. మనం ఏది మాట్లాడినా మతం, అదే మతం గురించి ధర్మం గురించి మాట్లాడద్దానా? హిందుత్వం మాట్లాడద్దానా? చలో మీరు ఎప్పుడన్నా రేపటి హిందుత్వం మాట్లాడద్దు నేను మాట్లాడా. అరే ఇవాళ వచ్చినా జైనూరు నుంచి వచ్చినా, మా కరీంనగర్కి వచ్చి జైలుకి వచ్చి ఇవాళ జైనూరులో ఏం జరిగింది? జైనూరులో జైనూరులో ఏం జరిగింది? ఒక ఎస్టీ మహిళ ఒక ఎస్టీ మహిళ ముప్పై ఒకటో తారీఖు నాడు వాళ్ళ అన్నకు రాఖీ కట్టడానికి ఆటోలో పోతుంటే వాడు మగ్దుమోయ్ ఫాల్తీగాడు ఇలా జంగల్ తీసుకుపోయి రేపు చేసే ప్రయత్నం చేసి చంపే ప్రయత్నం చేస్తే ఇలా ఏడవైనా ప్రజా సంఘాలు ఏడవైనా, కాంగ్రెస్ పార్టీ ఏడవైంది, బీఆర్ఎస్ పార్టీ ఏడవైంది, కమ్యూనిస్ట్ పార్టీలు ఏడవైనాయి.
ఇలా మేము మనం మాట్లాడితే మళ్ళీ బీజేపీ రెచ్చగొడుతుంది అంటున్నారు. ఇలా పది మంది యువకులను అన్న, పాపం సంబంధం లేని యువకులను ప్రభుత్వం పంపించే ఫైర్ ఇంజన్లకు నీళ్లు వస్తామని పట్టుకపోయారు. ప్రభుత్వానికి సహకరిస్తామని కాబట్టి జైల్లో పెట్టారు. పది మంది అమాయకులను, అభవిష్యమంతులని, ఈ సంఘటనలో ఏం సంబంధం లేని అమాయకులను వాళ్ళు కరీంనగర్ జైల్లో పెట్టారు. అంత పేదోళ్ళు వాళ్ళు, అంత పేదోళ్ళు. అక్కడున్న ఒక వర్గాన్ని మాత్రం మొత్తం పప్పులు ఉప్పులు బియ్యం పండిస్తున్నారు. వాళ్ళు పేదోళ్ళట. కానీ హిందువులు ఎస్సీ సమాజం సంబంధించిన పేదోళ్ళు ఇబ్బంది పడితే ఇక్కడ హైదరాబాద్ నుంచి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, సేవా భారతి వాళ్ళు మన పప్పులు ఉప్పులు గ్రాసెస్ పంపితే పోలీసులు ఆపేస్తున్నారు. ఇది మంచిది, ఇది ఇది మంచిది ఇది. కానీ భారతీయ జనతా పార్టీ రెండు మతాలను సమానం చూడండి, అన్ని మతాలు సమానం అంటే భారతీయ జనతా పార్టీ మతత్వ పార్టీ. ఇవాళ కేవలము జైనూరులో ఒక వర్గానికి పప్పులు ఉప్పులు ఇస్తే మాత్రం మంచోళ్ళు, కానీ హిందువులకు పప్పులు ఉప్పులు వంత మాత్రం ఇయ్యదట, వాళ్ళు మంచోళ్ళు. ఇప్పుడు వాళ్ళ తిండికి లేక ఇబ్బంది పడుతున్నారు జైనూరులో పేదోళ్ళు. వాళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు, వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు కాదు, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు కాదు, సామాన్య హిందువులు. ఒక పేద మహిళ మీద ఒక హత్యా ప్రయత్నం చేసి రేపు చేసే ప్రయత్నం చేసినట్టే ఇలా సమాజం అంతా రోడ్డుకి ఆందోళన చేస్తే వాళ్ళని విధ్వంసకారులుగా చూపెట్టే ప్రయత్నం ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. ఇలా జైనూరులో కన్నడకి వస్తే బాగా ఇస్తారు, వీడియో కాల్ మాడితే బాగా ఇస్తారు, పేదోళ్ళు అన్న తిండికి లేదన్న వాళ్ళకి ఏం చేస్తామన్నా మనం? ఒక్కడ మనం మాట్లాడమన్నా? ఒక్కరిక్కడ ఒక్కరు మాట్లాడారు, ఇక్కడ వాళ్ళు మాట్లాడాను. బీజేపీ ఉంది కదన్నా, విశ్వ పరిషత్ ఉంది కదన్నా, ఎందుకు మాట్లాడద్దన్నా? అరే ఇక్కడ ఓవైసీ మాట్లాడి, ఇక్కడ ఎంఐఎం పార్టీ కార్పొరేటర్లు మాట్లాడిన జైనూరు సంబంధించిన వ్యక్తులు. జైనూరులో హిందువులకు అన్యాయం జరిగింది, జైనూరులో హిందువుల షాపులు దగ్ధం చేసిండ్రు, ఇలా హిందువులకు పోయి జైల్లో పెట్టిర్రు, హిందువులకు తిండి లేదన్న తిండి తిప్పలే కూడా అవసరం వస్తున్నారు అక్కడ. ఇలా స్పందించిన వాళ్ళు హిందువులే కాదు. ఎస్, నేను హిందువులైనా బొట్టు పెట్టుకుంటా, నేను రోజు దేవుని మొక్కుంటా, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండా హిందూ కాదన్నవాడు. మరి హిందువులకే హిందూ సమాజం చూడదు. హిందూ ధర్మానికి ఆపదొస్తే, హిందూ సమాజానికి ఆపదొస్తే, హిందూ దేవుళ్ళని కించపరిచే ప్రయత్నం చేస్తే, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే, హిందువుల మీద దాడులు జరిగితే, హిందువుల మనోభావాలను ఇబ్బంది దెబ్బతీసే ప్రయత్నం చేస్తే అప్పుడు స్పందించేవాడే నిజమైన హిందూగా హిందూ సమాజం భావించేది. భైంసాలో ఏం జరిగిందో మాట్లాడడం మనం, ఓడిసిలో అత్యాచారం జరిగితే మాట్లాడడం, కనీసం ట్వీట్ చేయం, ఫేస్బుక్ లో పెట్టాం, వాట్సాప్ లో పెట్టాం.
వాస్తవంలో మన వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేద్దాం. పోలీసులకు కేసు పెట్టే అవకాశం లేదు, పొలైట్గా మాట్లాడాలి. జరిగిన అన్యాయం ప్రశ్నించాల్సిందే, ఎదురించాల్సిందే. ఎంత పెద్ద పొడుగు నామం అడ్డనామం పెట్టుకుంటా నేను ఈ భక్తుని ఆ భక్తుని ఏముండదన్న. వాళ్ళు హిందువులు కాదన్న, నా దృష్టిలో కాదు, వాళ్ళు హిందువులు కానే కాదు కదా. ఇది ఎక్కడ హిందుత్వం అన్న? హిందూ పండుగ వస్తే నిషేధాలు విధిస్తారు, హిందూ పండుగల పర్మిషన్ బాధపడతాం. అబ్బా కరెక్ట్ అన్న Bandi Sanjay జాగా మాట, Bandi Sanjay మాట్లాడు, మనం ఏం మాట్లాడదు. ఇక గణేష్ నవరాత్రి వస్తే police permission, fire engine permission, fire permission, electricity permission, గ్రామ panchayat permission, municipal permission, corporation permission, ఇంటి పక్కోని పర్మిషన్, ఇంటి ముంగటోని పర్మిషన్. కానీ ఇతర మండల పర్మిషన్ లేదు. కరెంటు పైసలు కట్టాలి, మున్సిపాలిటీ పైసలు కట్టాలి, చందాలు కేసులు పెట్టాలి, ఇవన్నీ బాధపడతాం. కానీ ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. నేను ఎస్ భారతీయులుగా ఉంటున్నా, ఈ దేశం కోసం ఏం చేస్తున్నా? ఎస్ రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు ఖండిస్తున్నా, నేను నిజమైన ఇండియన్. నేను హిందూగా ఏం చేస్తున్నా? హిందూ ధర్మంలో పుట్టి అదృష్ట అవకాశం వచ్చింది. హిందూగా ఏం చేస్తున్నా? అరే జైనులో జరిగిన సంఘటన ఖండించినా నేను బాధపడుతున్నా, ఎస్ నేను నిజమైన హిందూ. వీళ్ళు హిందువులు, వీళ్ళు భారతీయులు. రాహుల్ గాంధీ మాట్లాడితే నాకెందుకు, జైలు జరిగిన నాకెందుకు అంటే ఇంత కూర్చో మంచి ఆరాంసే, నువ్వు నీ భార్య పిల్లలు మంచి ఆరాంసే ఉండండి. నువ్వు బయటకు వచ్చి హిందూ మాట్లాడుతూ హిందూ అని చెప్పొద్దు, నువ్వు నువ్వు భారతీయులు చెప్పొద్దు ఎక్కడ కూడా. ఇది కరెక్ట్ అనేది. దయచేసి ఆలోచించండి. ఇందుకోసమే భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో శక్తివంతంగా తయారు కావాలన్నా. భారతీయ జనతా పార్టీ శక్తివంతంగా తయారు అంటే మన బలం పెంచుకోవాలి, మన బలగం పెంచుకోవాలి. మన బలగం మన బలం పెంచుకోవాలంటే ఏం చేయాలి? మెంబర్షిప్ చేయాలి. ఇన్ని విషయాలు చెప్పినా ఇప్పటికి కూడా ఈ రంగారెడ్డి అర్బన్లో ఇరవై ఏడు ఇరవై రెండు డివిజన్ల కార్యకర్తలు, నాయకులు రేపటి మాకు ఎన్ని చెప్పినా గింతేనా, మేము ఏం చేయకుండా దాన్ని మేము ఏం చేయలేదన్న. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినా అంటే మీకు నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పడానికి మాత్రమే వచ్చినా. నేను ఇలా ఆవేశంతో చెప్తున్నాను, ఆవేదనతో చెప్తున్నాను. నేను నేను బట్ నేను బాధ చేసుకుంటున్నాను మీకు. ఈ బాధ తీరాలంటే, ఈ ఆవేదన పోవాలంటే ఇక్కడ ఈ రంగారెడ్డి అర్బన్లో హైయెస్ట్ మెంబర్షిప్ ఇవ్వాలన్నా. మీరు దమ్మె చూపెట్టండి, మీ దమ్మెందో ఇక్కడ మెంబర్షిప్ చూపెట్టండి. నేను చెప్పిన విషయాలు వాస్తవమైతే మీరు మెంబర్షిప్ చేసి చూపెట్టండి వాళ్ళు.